చంటి అలా పైనుండి కిందకి దిగుతూ వస్తూ ఉంటాడు. వస్తూ ఉండగా ఇంతలో చంటి ఇలా ఒక్కసారిగా కాలు స్లిప్ అయి కింద పడిపోబోతాడు. అది చూసి సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అయి పరిగెత్తుకుంటూ వచ్చి చంటిని పట్టుకొని, ఏమండి ఏంటండి ఇది, ఎక్కడికి వెళ్తున్నారు, అసలు మీరు రూమ్లో ఉండకుండా ఇలా బయటికి ఎందుకు వచ్చారు, పదండి వెళ్ళి రెస్ట్ తీసుకుందరు కానీ అని చెప్పి సింధూర అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చంటి అయితే, లేదమ్మాయి గారు మనం ఇక్కడ ఉండవద్దు, మనం ఇక్కడ నుండి మన ఇంటికి వెళ్ళిపోదాం పదండి అని చెప్పి చంటి అంటాడు. అది వినగానే సింధూర ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏం మాట్లాడుతున్నారండి, ఇప్పుడు మీరు ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుని ఇక్కడే ఉంటే మంచిదండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. ఇక చంటి మాత్రం లేదు మనం ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అని చెప్పి అంటాడు. ఇక వెంటనే కేశవ అయితే, ఏ ఆగు, ఎక్కడికి వెళ్తావు అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి చంచలమ్మ వస్తుంది. చంచలమ్మ వచ్చి అక్కడే అలా నిలబడి చూస్తూ ఉంటుంది. కేశవ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఎక్కడికి వెళ్తావు, ఈ ట్రీట్మెంట్ జరిగినంత వరకు ఇక్కడే ఉండమని చెప్పాం కదా, అయినా సరే మాట ఖాతరు లేకుండా నువ్వు వెళ్తానంటావేంటి, మీ అమ్మ నీకు రక్తం ఇచ్చి నిన్ను కాపాడుకుంది, ఆ విషయం నీకు తెలుసా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే చంటి సింధూర వాళ్ళిద్దరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక చంచలమ్మ అయితే అక్కడే నిలబడి తన కొడుకు కోసం బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కేశవ ఇలా అంటూ ఉంటాడు, మీ అమ్మ నీకు రక్తం ఇచ్చి నిన్ను కాపాడుకుందంటే అది సాయం అని నువ్వు అనుకుంటున్నావు, కానీ అది సాయం కాదు, కన్న పేగు బంధం విలువ, ఆ విలువ నీకు తెలియకంటుంది, అందుకే నువ్వు ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోతాను అంటున్నావు, ఇక్కడే ఉండు, నువ్వు ఎక్కడికి వెళ్ళవలసినంత అవసరం లేదు, ఎక్కడికైనా వెళ్ళావంటే మర్యాదగా ఉండదు అని చెప్పి కేశవ అంటాడు. అది వినగానే చంటి అయితే ఒక్కసారిగా అలా చూస్తూ చంచలమ్మ వైపు అయితే చూస్తూ ఉంటాడు. ఇక చంచలమ్మ అయితే చాలా బాధపడుతూ అక్కడే అలా నిలబడి ఏడుస్తూ ఉంటుంది. అది చూసి చంటి సింధూర కూడా అలా బాధపడుతూ ఉంటారు. If you like this video please subscribe our channel.